వెంకన్నకి జోహార్, జక్కా వెంకన్నకి. సాధిస్తాం సాధిస్తాం వెంకన్న ఆశయాలని, పయనిస్తాం పయనిస్తాం వెంకన్న బాటలోనే. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్. జోహార్ జక్కా వెంకన్నకి, జోహార్ జక్కా వెంకన్నకి, జోహార్ జక్కా వెంకన్నకి. సాధిస్తాం సాధిస్తాం జక్కా వెంకన్న ఆశయాలని, పయనిస్తాం పయనిస్తాం జక్కా వెంకయ్య బాటలోనే. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్.
నెల్లూరు జిల్లా కమ్యూనిస్టు పార్టీ ఉద్యమ నిర్మాత, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ జిల్లాలో కమ్యూనిస్టు పార్టీని అట్టడుగు వర్గాలకి పరిచయం చేసి వ్యవసాయ కార్మిక సంఘం, అట్లాగే వ్యవసాయ కూలీ రైతు సంఘం, అనేక ప్రజా సంఘాలు ఏర్పాటు చేసి ఈ జిల్లాలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకెళ్ళినటువంటి కామ్రేడ్ జక్కా వెంకన్న 7వ వర్ధంతి సందర్భంగా ఈరోజు సుందరయ్య కాలనీ CD block నందు ఆయన యొక్క వర్ధంతిని ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా ఆయన యొక్క చిత్రపటానికి కామ్రేడ్ వీర్ల శ్రీనివాసులు గారిని పూలమాల వేసి నివాళులర్పించవలసిందిగా కోరుచున్నాం.
జోహార్ కామ్రేడ్ జక్కా వెంకన్న గారు, జోహార్ కామ్రేడ్ జక్కా వెంకన్న గారు, జోహార్ కామ్రేడ్ జక్కా వెంకన్న గారు. సాధిస్తాం సాధిస్తాం వెంకన్న గారి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం వెంకన్న గారి ఆశయాలను, పయనిస్తాం పయనిస్తాం వెంకన్న గారి బాటలోనే, పయనిస్తాం పయనిస్తాం వెంకన్న గారి బాటలోనే. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా.
కామ్రేడ్.
కామ్రేడ్ జక్కా వెంకన్న సాధిస్తాం సాధిస్తాం వెంకన్న గారి ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం. వీరులకు జోహార్, అమర వీరులకు.
మీరు అందరు తలారు ఖాళీ ఏర్పాటు చేసిన దానికి, కోర్టు ఆర్డర్ తెచ్చిన దానికి మొత్తం పాటుపడిన వ్యక్తి.
అందరూ రండి, వచ్చిన రండి అమ్మ, అందరూ ఏంటి.
అర్థమే. ఒక్కో సైడ్ నుంచి చేస్తే ఫోటో తీస్తుంది.
Comrade K Penchal Narasaiah, rural party secretariat member మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కామ్రేడ్స్, మన జిల్లా సిపిఎం పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఉద్యమ నిర్మాత కామ్రేడ్ జక్కా వెంకన్న గారు మన మధ్య నుంచి వెళ్ళిపోయి ఇప్పటికి 7 సంవత్సరాలు అయిపోయింది. అయినా కూడా ఈరోజు అనేక మంది పేద ప్రజల గుండెల్లో కొలువు తీరినటువంటి వ్యక్తి ఈ నెల్లూరు జిల్లాలో సిపిఎం పార్టీ నాయకులుగా కామ్రేడ్ జక్కా వెంకన్న గారు ఎప్పుడు ప్రజల హృదయాల్లో ఉండేటువంటి పరిస్థితి. ఆయన ఒక భూస్వామ్య కుటుంబంలో పుట్టిన ఆయన జీవితం చివరి దాకా చనిపోయేంత వరకు కూడా పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల కోసం ఎనలేని కృషి చేసినటువంటి మహనీయులు. అనేక ఉద్యమాలు ఈ జిల్లాలో అనేక ఉద్యమాలు నాయకత్వం వహించినటువంటి, అది బంజరు భూముల పోరాటం కావచ్చు, అక్షరాస్యత ఉద్యమం కావచ్చు, సారా వ్యతిరేక పోరాటం కావచ్చు, అనేక ఉద్యమాలకి నాయకత్వం వహించి ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజల్లో వెంకన్న ఎప్పుడు కూడా స్థిరస్థాయిగా ఉండేటువంటి వ్యక్తి. మన సుందరయ్య కాలనీకి సంబంధించి కూడా ఈ కాలనీ ఏర్పాటు చేసే దాంట్లో చాలా కీలక పాత్ర పోషించారు. ఈరోజు సుందరయ్య కాలనీలో అనేక ఇల్లులు పేద ప్రజలకి నివాసం ఉండేదానికి ఏర్పాటు చేసుకునే దాంట్లో అనేక అడ్డంకులు అప్పుడు ఉండేటువంటి అధికార పార్టీ నాయకులు సృష్టించిన మన పార్టీ నాయకత్వంలో అనేక ఉద్యమాలు ఇక్కడ జరిగాయి. ఉద్యమాలతో పాటు దానికి కావాల్సినటువంటి పకడ్బందీగా కోర్టుకి వెళ్ళే దాంట్లో కావచ్చు, ప్రతి విషయంలో కూడా వెంకన్న గారు సూచనలు సలహాలు ఇస్తూ ప్రత్యక్షంగా ఈ కాలనీ ఏర్పాటు చేసే దాంట్లో చాలా కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. అటువంటి మహనీయులు ఈరోజు చివరిలో కనీసం ఆయనకు ఉండేటువంటి ఆస్తి మొత్తం కూడా పార్టీకే త్యాగం చేశాడు. ఎమ్మెల్యేగా ఉంటే ఆయన నిధులు మొత్తం కూడా పార్టీకి ఇచ్చినటువంటి వ్యక్తి. ఆఖరికి వాళ్ళ కూతురు దగ్గర ఒక రెంట్ హౌస్లో ఉన్నటువంటి మహనీయులు కామ్రేడ్ జక్కా వెంకన్న గారు. అటువంటి వ్యక్తిని మనం స్మరించుకోవడం, ఆయన ఆశయాలు ఏదైతే ఆయన ఆశయాల సాధన కోసం మనం భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు సభ్యులంగా ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకొని పోయేదానికి మనందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కాలనీ నిర్మించే దగ్గర నుంచి నేటి వరకు ఈ కాలనీ ప్రజల యొక్క వాళ్ళ యొక్క ఇబ్బందుల్లో కానీ కష్ట నష్టాల్లో కానీ సిపిఎం పార్టీగా మేము ఉన్నామని అనేటటువంటి పద్ధతుల్లో ఇక్కడ ఉండేటటువంటి రెండు శాఖలు నడిపిస్తూ అందరికి కూడా ప్రజల్లో తల్లో నాలుగుగా ఉన్నటువంటి మన వీర్ల సేనన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం కామ్రేడ్.
సరే కామ్రేడ్స్, ఈరోజు కామ్రేడ్ జక్కా వెంకయ్య గారి వర్ధంతి, 7వ వర్ధంతి. ఆ సందర్భంగా ఈరోజు మనందరం ఇక్కడికి వచ్చి నివాళులు అర్పిస్తున్నాం. ఈరోజు నెల్లూరు జిల్లాలో మార్క్సిస్ట్ పార్టీ ఉందంటే జక్కా వెంకయ్య పుణ్యం అని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలో నుంచి సిపిఎం పార్టీ ఏర్పడే రోజు మొత్తం సిపిఐకి వెళ్ళిపోయారు. ఆ నుంచి సిపిఎంలో నుంచి ఇచ్చినప్పుడు అతివాద పార్టీ నుండి నక్సలైట్ల పక్క మెజార్టీ జిల్లా కమిటీ వెళ్ళిపోతే భీమవరం పాస్ చేసేయ కామ్రేడ్ జక్కా వెంకయ్య ఏక్ చోట ఏక్ బడా అని చెప్పి కిండాలు చేసేవాళ్ళు ఆ రోజు నక్సలైట్లు. ఆ క్రమంలో ఇద్దరే తీసుకున్న లైన్ కరెక్ట్ కాబట్టి, చేసే పద్ధతి కరెక్ట్ ఉంది కాబట్టి ఈరోజు జిల్లాలో మార్క్సిస్ట్ పార్టీ ఈరోజు ఈ స్టేజ్కి వచ్చింది. ఒకసారి 595 ఓట్ల మెజార్టీతో ఓడిపోయాడు. తర్వాత 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు, సమితి ప్రెసిడెంట్ పనిచేశాడు, దామరమూడి సర్పంచ్గా పనిచేశాడు. ఆయనకున్న ప్రజా సంబంధాలన్నింటినీ ఉద్యమాన్ని నిర్మించడంలో రైతుల పూట ఒక్కొక్క ఊరు పోయి ఆడ వ్యవసాయ కార్మిక సంఘం పెట్టి ప్రతి దగ్గర పనిచేసి ఈరోజు మార్క్సిస్ట్ పార్టీని నిర్మించిన మహానుభావుడు కామ్రేడ్ జక్కా వెంకన్న. మాకున్న ప్రత్యక్ష అనుభవంలో 1985 నుంచి నేను ఎస్ఎఫ్ఐలో పనిచేస్తున్నాను. భుజం తట్టి మీరు పనిచేయాలరా, పార్టీలో పనిచేయాలా, పేదవాళ్ళ కోసం పనిచేయాలా, జీవితం విలువ అవ్వాలంటే, విలువ ఉండాలంటే మనం గుర్తు ప్రజలు 10 కాలాల పాటు గుర్తుండాలంటే పేద ప్రజల కోసం పనిచేస్తూనే ఉంటుందని చెప్పి ఒక ఉత్సాహాన్ని ఇచ్చి ఊపినిచ్చి వ్యక్తి కామ్రేడ్ జక్కా వెంకయ్య గారు. నెల్లూరు జిల్లాలో పేదవాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా సరే రేపు 12 గంటలకు కానీ 1 గంటకు కానీ ఏ టైం అయినా పోయి మార్క్సిస్ట్ పార్టీ తలుపులు తట్టే తలుపులు తీసి మేము ఉన్నామని చెప్పి భరోసా ఇచ్చిన వ్యక్తి కామ్రేడ్ జక్కా వెంకయ్య. ప్రత్యేకించి మా కేసు రామకృష్ణ మర్డర్ కేసు, చలపతి చంద్రశేఖర్ చచ్చిపోయిన తర్వాత మా కేసు నడిపే దాంట్లో, మాకు మమ్మల్ని కాపాడే దాంట్లో, మా కుటుంబాలకి భరోసా ఇచ్చే దాంట్లో ముందుండి వ్యక్తి కామ్రేడ్ జక్కా వెంకయ్య. అటువంటి మహానుభావుడికి మనం ఘనమైన నివాళి అర్పించాల్సిన బాధ్యత మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు కామ్రేడ్.
మన దక్షిణ భారత ఉద్యమ నేత సుందరయ్య గారు ఎలాగో మనకు కామ్రేడ్ జక్కా వెంకన్న గారు మన నెల్లూరు జిల్లా ఉద్యమ నిర్మాత. ఆయన ఈ నెల్లూరు జిల్లాలో పార్టీని నిర్మించి ప్రజలు ఏ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో గుర్తించి వారి కోసం పనిచేసినటువంటి మహామనిషి ఆయన. అందరికీ న్యాయం చేయలేమని చెప్పి సంఘాలను ఏర్పాటు చేశారు. రైతు కూలీ సంఘము, వ్యవసాయ కూలీ సంఘము, విద్యార్థి సంఘము, యువజన సంఘము, మహిళా సంఘము, ఇలాంటివన్నీ కూడా సంఘాలు ఏర్పాటు చేసి ఆ సంఘం ద్వారా ఆ వర్గ ప్రజానీకానికి న్యాయం చేసేటట్టుగా అక్కడి సమస్యలు పరిష్కారం చేసే దిశగా సంఘాలు పెట్టి నడిపినటువంటి మహనీయులు మన జక్కా వెంకన్న గారు. నేను కూడాను 85లో ఆయన 1985లో అల్లూరు నియోజకవర్గానికి శాసనసభ్యులుగా పోటీ చేశారు. ఆ పోటీలో నేను కూడా ప్రజానాట్య మండలి కళాకారిణిగా వచ్చి పనిచేయడం అయితే జరిగింది. నేను, మా చెల్లెలు, మా బావగారు బాబులు గారు తీసుకుని వచ్చి ఎక్కడ వీధుల్లో ఆడమంటే అక్కడ వెంకన్న గారి పాటలు అని నృత్య రూపకాలు చేసి ప్రజానాట్య మండలి కళాకారిణిగా వచ్చాము. ఆ సంవత్సరం వెంకన్న గెలిస్తే ఎంతో ఆనందపడ్డాం, ఎంతో గర్వపడ్డాం. మేమే గెలిపించాం అన్నంత గర్వం మాకు వచ్చింది. ప్రజానాట్య మండలి కళాకారులుగా మేము వీధిలో తిరిగి ప్రచారం చేసి మేము వెంకన్న గారిని గెలిపించుకున్నాం అనేటటువంటిది. అలా 2 సార్లు ఎమ్మెల్యే అయినా కూడాను ఆయన ఎంతో నిరాడంబరంగా ఉండి అందరికీ ఆదర్శప్రాయంగా ఉన్నారు. ఆయన చేసినటువంటి కృషి అయితే ఇప్పుడు మనం అంతా ఇక్కడ ఉన్నామంటే, ఇంత గూడు ఇచ్చారనంటే మన నెల్లూరు నగరంలో ఎన్నో కాలనీలు, Sundarayya colony, Jakka Venkanna colony, VMR Nagar colony, NTR Nagar colony, చాలా చాలా కాలనీలు వేసి పేద ప్రజలకి అంతో ఇంతో ఇంటి స్థలాలు చూపించి మనకంత గూడు ఏర్పాటు చేసిన దాంట్లో ప్రధానంగా కృషి చేసినటువంటి వారు జక్కా వెంకన్న గారు. ఆయన్ని మనం దేవుడిగా కొలుచుకోవాలి. ఎక్కడో కనిపించిన దేవుడి కన్నా మనకి ఇంత సహకారం సహాయం అందించినటువంటి ఆయనకి మనం గొప్పగా నివాళులు అర్పించాలి. కాబట్టి ఆయన చేసినటువంటి సేవలు మనం కూడా భాగం పంచుకొని ఆయన పయనించినటువంటి బాటలు మనందరం కూడా పయనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ కామ్రేడ్ వెంకన్న గారు, జోహార్ కామ్రేడ్ వెంకన్న గారు. సాధిస్తాం సాధిస్తాం వెంకన్న గారి ఆశయాలను, పయనిస్తాం పయనిస్తాం వెంకన్న గారి బాటలో.